పెసర దోశ, పెసరట్టు అనమాట. కొబ్బరి చట్నీ అలాగే టమాటా చట్నీ తోటి పెసర దోశ ఇష్టపడతారు. ఈరోజు పెసర దోశను ఆస్వాదిస్తున్నారు. టేస్ట్ చేసి ఎలా ఉన్నదో చెప్పండి. విద్యానగర్ ఫస్ట్ లైను, అలాగే కొరిటెపాడు మెయిన్ రోడ్లోనే ఉంటుంది.
పెసర దోశ అండి.
మనం గుజ్జనగుండ్ల వెళ్ళేటప్పుడు లోపలికి రైట్ సైడ్ ఉంటుందండి. ఇటు కొరిటెపాడు వచ్చేటప్పుడు కొరిటెపాడు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట. ఎలా ఉంది?
బాగుందండి.
బాగా
లోపల కారం తల్లి, ఉల్లిపాయలు, అల్లం అన్ని చల్లారండి.
ఆహా, బాగుంది టేస్ట్గా బాగుందా రుచిగా? ఓకే ఓకే. మధ్యలో కూడా బాగా కాలిందండి. ఉల్లిపాయ బాగా దట్టంగా దట్టించారు. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అల్లపు ముక్కలు బాగా. పెసర దోశ బాగా ఇష్టం. చూసారా జనం ఎలా ఉన్నారో, క్రౌడ్గా బాగున్నారండి. ఈ ఏరియా మొత్తం ఫిదానేనమాట. ఆస్వాదించండి.